ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణను తిరుపతిలో ycp నాయకులు భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలతో కలిసి నిర్వహించారు. నగరంలోని ప్రజల వద్ద సంతకాలు తీసుకుని కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని, అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే జరిగే నష్టాలను వివరించారు. ఈ సందర్భంగా అభినయ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా వాళ్ళ గొంతును విప్పి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం కూడా చలనం రాలేదు. ప్రజల ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి YSR Congress party పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ నెల 24వ తారీఖున కోటి మంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ నిర్ణయాన్ని తక్షణం నిలిపివేయాల్సిందిగా గవర్నర్ గారు కల్పించుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కోటికి సంతకాలన్నింటినీ సేకరించి గవర్నర్ గారికి అందజేయబోతున్నారు. ఈ నిర్ణయం కారణంగా రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రైవేటైజ్ అయితే వాళ్ళకు అందేటటువంటి వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నది అవుతుంది. ఎక్కడికక్కడ జిల్లా కేంద్రాల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్లో ప్రజలకు అతి తక్కువ ఖర్చుతోనే వైద్యం అందజేయాలన్న ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిది. రాజకీయాలకు అతీతంగా ప్రజలకు, భావితరాలకు ఉపయోగపడేటటువంటి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉందన్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను.